Hi friends, welcome back to my channel. Me uma123. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో అందరికైతే ముందుగా హ్యాపీ దివాళీ అండి. సో పండగ అంటే ఇంకా పనులు స్టార్ట్ అవుతాయి కదా. ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ చూడండి, నార్మల్గా అయితే దీపం అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసాను అనుకోండి, ఇంక పనులన్నీ చేసుకోవచ్చు. సాయంత్రం మంచిగా చేస్తానని చెప్పి ఇలా సింపుల్గా అయితే ఇప్పుడైతే ఫస్ట్ అయితే దీపాలు అయితే వెలిగిస్తున్నాను. పొద్దున్నే ఇంకా ఇల్లు కడగడం అన్నీ స్టార్ట్ చేశాను అనమాట. అందుకే పనులన్నీ ఎక్కువైపోయాయి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో పొద్దున్న లేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కడుక్కొని స్నానాలు చేసి ఫస్ట్ అయితే పూజ అయితే చేసేసాను అనమాట. ఎందుకంటే సాయంత్రం ఇంకా పూజ ఉంటుంది కాబట్టి అంతవరకు ఇలా సింపుల్గా అయితే ఇంట్లో దీపం అయితే వెలిగించేసాను. ఇంకా ఏమి డెకరేషన్లు ఏమీ చేయలేదన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంట్లో దీపం పెట్టేసాం అనుకోండి, ఇంకే ఒక పని అయినా చేసుకోవాలనిపిస్తుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. సో ఇంకా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చేసేసిన తర్వాత ఇప్పుడైతే పండగ పనులు అయితే మొదలు పెట్టాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, దీపం అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇది దండ అయితే నేను తిరుపతిలో తీసుకున్నాను అనమాట. అంటే 350నో ఎంతో పడింది. ఇలా పండగలకి ఎప్పుడైనా సరే పెట్టుకోవచ్చు కదా, బాగుంటుందని చెప్పేసి దండ అయితే తీసుకున్నాను అనమాట. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో పెట్టడం కూడా చాలా లేట్ అయిపోయింది అనమాట. దివాళి అయిన ఇన్ని డేస్కి అయితే నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. అసలు నాకు పెట్టడానికి అసలు కుదరడం లేదు. ఇంట్లో పనులు వీటి వల్ల దానివల్ల ఇంకా నాకు వీడియోస్ పెట్టడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. షార్ట్ వీడియోస్ పెట్టేస్తున్నాను కానీ ఫుల్ వీడియోకి వచ్చేసరికి లేట్ అయిపోతుంది అనమాట. వాయిస్ ఇవ్వాలంటే కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి. సో ఇక్కడ చూసారు కదా, పూజ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత ఇక్కడైతే చాయ్ పెట్టుకున్నాను. చాయ్ చూస్తే మీరు నవ్వుతారేమో, ఎంత కొంచెం ఉందో చూసారా. నేను అంతే పెట్టుకుంటాను అనమాట, ఎక్కువగా అయితే తాగను. మా వారైతే బయట తాగేశారు. ఇంకా పూజ అంతా అయిన తర్వాత కొంచెం చాయ్ తాగితే మైండ్ అనేది ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే మా వారు చూసారు కదా, ఇంకా పండగ రోజే బంతి పూలు అయితే తీసుకొచ్చారు. ముందు అడిగితే 200 చెప్పారనమాట కిలో. అలాంటిది పండగ రోజు వెళ్ళి అడిగితే కిలో 50 రూపీస్ అని చెప్పారంట. ఇంకా సర్లేండి బాగుంటుంది కదా అన్ని పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మా వారికి అయితే తీసుకురమ్మన్నాను. ఇంకా 2 రకాల పువ్వులు అయితే తీసుకొచ్చేసారు. ఇంకా పండగ రోజు తీసుకొచ్చారనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా పొద్దున్నది మధ్యాహ్నంది ఒకటే పూట తిన్నామన్నమాట. పొద్దున్న టిఫిన్ కానీ ఏది చేయలేదు, మధ్యాహ్నమే ఇంకా వంట చేశాను అనమాట. మధ్యాహ్నం ఏంటంటే పప్పు టమాటా చేశాను. ఇంకా బయట తీసుకున్న అప్పడాలు అనమాట, అప్పడాలు వేపేసాను. సో చూసారు కదా, అన్నం పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు కూడా పొద్దున్న నుంచి ఏమీ తినలేదండి, అందరం ఇంక మధ్యాహ్నమే తిన్నాము. ఇంకా తిన్న తర్వాత ఇంక వంట పని అనేది మొదలుపెట్టి స్టార్ట్ చేశాను. ఇది చూసారు కదా, జుడుములు అనమాట. మేమైతే జుడుము బూరెలు అనేది తప్పకుండా వండాలి. అది దివాళీ రోజు అయితే జుడుము బూరెలు అయితే వండుతామన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఎక్కువగా ఏం వండట్లేదండి, పిల్లలు అయితే అస్సలు తినరు స్వీటు. అందులోనే ఇంకా ఉల్లి గారెలు ఇంకా చప్పటి గారెలు అయితే తింటారు కానీ ఇలా బెల్లంతో చేసినవి అసలు ఏమీ తినరు. ఇక్కడైతే వంటలు అయితే చేస్తున్నాను. సో చూసారు కదా, నా ముఖం అంతా పీకిపోయిందనమాట. మా వారు చూసారు కదా ఎన్ని తీసుకొచ్చారు, ఇవన్నీ ఎండలో పెట్టారనమాట. ఎందుకంటే ఎండలో పెడితే ఇంకా తొందరగా అంటుకుంటాయి, పేలుతాయి మంచిగా అని చెప్పేసి ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టాము. ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళవి మావన్నమాట. అవి కొనేసారు కానీ అసలు ఎవరము అంతగా పేల్చలేదనమాట. మా వారికి అసలు భయము, అలాంటిది కొనేస్తారనమాట. ఇంకా వంటలు అన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇల్లు వాకిళ్ళు అన్నీ నీట్గా శుభ్రం చేసుకోవాలి కదా, ఎందుకంటే సాయంత్రము లక్ష్మీదేవి పూజ చేసుకోవాలని చెప్పేసి. నాకు వంట అంతా అయ్యేసరికి 3 అయిపోయింది అనుకుంటా టైము. ఇంకా ఇల్లు వాకిళ్ళు మళ్ళీ శుభ్రం చేసుకున్నాను, ఎందుకంటే అన్ని దగ్గరలో ముగ్గులు వేసుకొని ఇంకా లక్ష్మీదేవి పూజ చేయాలి కాబట్టి. ఇలాంటివంటే మనకు చాలా ఇంట్రెస్ట్ అనమాట, ఇలా ముగ్గులు వేయడం అన్నా పూజలు చేయడం అన్నా చాలా ఇంట్రెస్ట్ కాబట్టి. సో ఇంకా దేవుడి మూలాల సింపుల్గా అయితే ముగ్గు వేసేసి ఇక్కడ చూసారు కదా, బయట కడప దగ్గర అయితే ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను అనమాట. ఎంతసేపు పట్టేసిందంటే చాలా టైం తీసుకుందనమాట ఆ ముగ్గులన్నీ వేసేసరికి. ఇంకా మా వారైతే లేరు, బయటకు వెళ్ళిపోయారు. ఇంకా మా పిల్లల హెల్ప్ కూడా లేదు, నా ఒక్కదాన్నే. ఎందుకంటే పండగ అంటే ఇంకా అందరి ఇంట్లో పనులు ఉంటాయి. ఇంకా మా అక్క వాళ్ళ ఇంట్లో మా అక్కకే పని ఉందన్నమాట. మా గౌతమి వచ్చేందుకు కొంచెం హెల్ప్ అనమాట. ఆ రోజైతే ఎప్పుడు నేను లక్ష్మీదేవి పూజ అయితే చేసుకుంటాను. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఆ రోజైతే ఇలా అయితే సింపుల్గా అయితే రెడీ అయ్యానమాట. సో పువ్వులతో మంచిగా ముగ్గులన్నీ వేసేసాను అనమాట. ఇంక బయట అయితే మొత్తం నిండుగా చక్కగా వేసాను. ఎన్నిసార్లు చూసుకున్నానా ఎంత బాగా వేసానని నాకు నేనే మురిసిపోతున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా లక్ష్మీదేవి ఫోటోని అయితే దించానమాట. ప్రతి ఇయర్ కూడా ఇలానే చేసుకుంటాను లక్ష్మీదేవి ఫోటో పెట్టి, కాకపోతే ఈ ఇయర్ అయితే కొంచెం ఎక్కువ చేసుకున్నానండి. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా లక్ష్మీదేవి ఫోటో పెట్టేసి ఇంక అన్నీ అక్కడైతే పెట్టానమాట. ఇంక ఇలా పెట్టిన తర్వాత సో చూసారు కదా, దేవుడి మూలైతే బంతి పువ్వులతో మొత్తం పెట్టేశానండి. పువ్వులన్నీ గుచ్చామని చెప్పాను మా పాపకి, ఎందుకంటే అక్కడ ఏది ఖాళీ ఉంచను, నాకు అంత ఇష్టం అనమాట. ఇలా దేవుడి దగ్గర డెకరేషన్ చేయడం అన్నా మంచిగా చేయడం అన్నా చాలా ఇష్టం అనమాట. ఇంక ఇవన్నీ పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు మేమైతే వండుకున్న వంటలన్నీ పెట్టాను అనమాట. బూరెలు, గారెలు, ఇంకా పళ్ళు అన్నీ పెట్టాను. ఇంక నేనైతే ఒక దీపం వెలిగించేసి ఇంక మా వారితో అయితే దీపాలన్నీ వెలిగించమనేసి అయితే చెప్పాను. నెయ్యి దీపం అయితే వెలిగించేసాను ఫస్ట్. ఇంకా మా వారైతే దీపాలన్నీ వెలిగిస్తున్నారనమాట. అక్కడ నెమలిక ఉంది చూడండి, అది వచ్చేసి మా వారి సైడ్ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అలాగా ఆ రోజే కదా తీసుకొచ్చారని చెప్పేసి ఇంకా లక్ష్మీదేవి దగ్గర అయితే పెట్టేశాను. సో చూసారు కదా, ఇల్లంతా కలకలలాడిపోతుందంటే. దీపావళి అంటే చాలా అందం కదా. సో మళ్ళీ ఇక్కడ దేవుడి మూల కూడా చూసారు కదా, ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను పువ్వులతో. చాలా టైం తీసుకుందనమాట. సింపుల్గా చేసుకుంటే మనకి ఇంత హెవీ పని అయితే ఉండదనమాట. నేనేదంటే ఎక్కువ హెవీ చేసుకుంటాను, ఎంత పని అయినా పర్లేదు, పూజ విషయంలో మాత్రం ఎంత అయినా సరే చెయ్యాలని ఇంట్రెస్టే వస్తుందన్నమాట. ఇక్కడ బయట దీపాలన్నీ పెట్టానమాట, ఇంతకుముందు రెడీ చేసుకున్నాను కదా అవే దీపాలు అనమాట. సో చూసారు కదా, చక్కగా వెలిగించానండి, చాలా బాగుంది. ప్రతి ఇయర్ కూడా ఇంకా అలాగే దీపాలు అయితే ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలనిపిస్తుంది. సో ఇంకా బయట అయితే ఇలా పెట్టేశాను. కాకపోతే బట్టలు అయితే చూసుకోవాలండి, ఎక్కడ తగులుకుంటే ఏంటనేసి అయితే చాలా భయపడ్డాను. కాకపోతే ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేదు, ఇంక ఇక్కడే పూజల్లోనే ఉన్నాము. నేను ఈ ముగ్గులన్నీ వేసుకునేసరికి చాలా టైం తీసుకుందనమాట.
ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత మేమైతే బయట అయితే చిన్నగా ఒక పూజ అయితే చేస్తామండి. అంటే ఆమ్దం కర్ర ఉంటుంది, ఆమ్దం కర్ర అయితే పెట్టాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, మా వారైతే ఇక్కడ పటాకీలన్నీ పెడుతున్నారండి. ఎన్నో తీసుకొచ్చేసారండి. మా పిల్లలు అయితే వెలిగిస్తారని అస్సలు వాళ్ళు వెలిగించలేదు. ఎన్నో కొన్ని అయితే వెలిగించారు, అలాగని అన్నీ వెలిగించలేరు కదా. మా వారైతే ఏవో 2-3 ఇట్లా పేల్చారు అంతే. ఇంకా అతనికైతే అసలు ఇంట్రెస్ట్ ఉండదు, చాలా భయం అనమాట. అలాంటప్పుడు ఎందుకు అన్నీ తీసుకురావాలనేసి అయితే అడిగాను. ఎందుకంటే ఇప్పుడు మేము ఉన్నది పైన, కిందకి వెళ్ళి అవన్నీ పేల్చాలంటే ఇబ్బంది కదా అనేసి అయితే చెప్పాను మా వారికి. అయినా సరే వినకుండా ఎన్ని తీసుకొచ్చారో చూడండి. ఇంకా వెలిగించినన్ని వెలిగించాము, మిగతావన్నీ ఇంకా ఉంచేసామన్నమాట. నెక్స్ట్ ఇయర్కి అవుతాయిలే అని చెప్పేసి ఉంచేసాము. ఇంతకు ముందు ఇయర్ కూడా ఉన్నాయి, అవి కూడా అలానే ఉన్నాయి. మళ్ళీ ఇయర్ కూడా కొనేసారనమాట. ఇంట్లో ఎవరున్నారు చెప్పండి, అసలు మా బాబు కూడా వెలిగించరనమాట. సో చూసారు కదా, ఇంకా చాలా తీసుకొచ్చేసారు. నేనైతే చాలా కోపం అయ్యాను, ఎందుకని ఏదో కొన్ని తెచ్చుకుంటే చాలు, ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఏదో పెట్టాలి అన్నట్టు పెడితే చాలు అనేసి అయితే అన్నాను. ఇంకా తీసుకొచ్చేసారు కదా, మరి ఎందుకులే దానికోసం గొడవ అని వదిలేసాను. ఇంక ఇలా లక్ష్మీదేవి పూజ అయితే నిండుగా చక్కగా చేసుకున్నాను అనమాట. ప్రతి ఇయర్ కూడా ఇలాగనే పూజ అయితే చేసుకోవాలనేసి అయితే మనస్ఫూర్తిగా ఇంకా మొక్కుకున్నానండి. సో ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే అక్కడ సాంగ్స్ అయితే పెట్టేసాము, టీవీలో సాంగ్స్ వేసాము, అందుకే ఇంకా నేనైతే రియల్ వాయిస్ అయితే పెట్టలేదు, లేదంటే బాగున్ను పెట్టుంటే. ఇప్పుడు లోపలంతా పూజ చేసేసి ఇప్పుడు బయట అయితే పూజ అయితే చేస్తాము. చెరుకు కూడా తీసుకొస్తామండి. చెరుకు చిగురు ఉంటుంది కదా, ఆ చిగురికి ఇంకా దూది అయితే చుట్టేసి ఆ దూదికి ఇంకా ఆయిల్ పెట్టేసి ఇంకా అది కూడా వెలిగేస్తామన్నమాట. బయట పూజ చేసేసి ఇక్కడ అక్కడైతే పూజ చేసుకున్న తర్వాత ఇంకా మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకేదైనా పటాకీలు అయితే పేల్చాలనేసి అయితే అంటారు ఇంటి ముందు మగవాళ్ళు. సో నాకు కూడా కరెక్ట్గా తెలియదు అనమాట. సో ఇక్కడైతే పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బయట అయితే పూజ అయితే చేయాలి. ఇంకా సో మా దివాళీ పండుగ అయితే ఇలా అయితే జరిగింది. ఈ ఇయర్ అయితే బాగానే జరిగింది, కానీ నాకు ఎందుకో అంతగా ఇంట్రెస్ట్ అయితే లేదు. నేనైతే ఇంకా బాగా రెడీ అవ్వాలి, పాపకు కూడా రెడీ చేయాలనుకున్నాను. నేను ఇలా సింపుల్గానే రెడీ అయ్యాను, పిల్లలకు కూడా ఇంకా సింపుల్గానే రెడీ చేశాను అనమాట. ఇంకా హారతి ఇచ్చేసి ఇప్పుడైతే బయట పూజ అయితే చేయాలి కదా. ఇక్కడ చూసారు కదా, ఇంకా మళ్ళీ బయట అయితే ఇలా పూజ అయితే మళ్ళీ పెట్టాలన్నమాట. అక్కడ చూసారు కదా, చెరుకు అవన్నీ పెట్టామండి. ఆ చెరుకు అయితే దూది పెట్టేసి ఇంకా వెలిగిస్తారనమాట దీపంలా పెట్టేసి. నేనైతే ఆ రోజు అమావాస్య కాబట్టి ఇంకా నేనైతే నిమ్మకాయ కూడా దిష్టి తీసి కట్ చేశాను అనమాట. ఇంక ప్రతి అమావాస్యకు అలానే చేసుకుంటాం కాబట్టి ఇంకా ఆ రోజు అయితే ఈవినింగ్ అయితే అమావాస్య తగిలింది కాబట్టి ఇంక ఈవినింగే నిమ్మకాయ పెట్టి కట్ చేసేసి ఇంకా ఒకవైపు కుంకుమ ఒకవైపు అయితే పసుపు పెట్టేశాను అనమాట. సో చూసారు కదా, దిష్టి తీసేసి ఇంకా అలా అయితే పెట్టేశాను. ప్రతి అమావాస్యకు కూడా నేను ఇలానే చేసుకుంటానమాట. ఇంటికి దిష్టి తీసుకుంటాను, ఎందుకంటే నలుగురు కళ్ళు పడతాయి కాబట్టి మనం అలా చేసుకుంటే నరపోరు నరదిష్టి అనేది ఉండదన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, నేనైతే ఉప్పు అయితే పెట్టలేదు, ఇక్కడ తమలపాకులు పెట్టి తమలపాకుల పైన అయితే పెట్టేశాను. చాలా భయం వేసిందనమాట, ఎక్కడ చీరలకు తగులుకుంటాయా ఈ దీపాలు అనేసి అయితే చాలా జాగ్రత్తగా అయితే చేశానన్నమాట.
ఇప్పుడు ఇక్కడ పూజ అయిపోద్ది కదా, అయిపోయిన తర్వాత ఇంకా అక్క వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాము. వాళ్ళ హడావుడిలో వాళ్ళు ఉన్నారు, మా హడావుడిలో మేమున్నామన్నమాట. ఇంక వాళ్ళ దగ్గర వాళ్ళు ఇక్కడికి రావట్లేదు, మేము కూడా ఇంకా కిందకి వెళ్ళలేదన్నమాట. ఇక్కడైతే నిమ్మకాయ దిష్టి తీసేసి ఒకవైపు కుంకుమ, ఒకవైపు అయితే పసుపు పెట్టేశాను. సో చూసారు కదా ఎంత చక్కగా ఎంత నిండుగా ఉందో. దీపావళి అంటేనే చాలా అందం అనమాట. దీపాలు కాబట్టి దీపాలతో ఇల్లంతా కలకలలాడిపోతూ ఉంటుంది. సో ఇప్పుడైతే అక్కడ పూజ చేసేస్తాం కదా, పూజ చేసేసిన తర్వాత ఫస్ట్ అయితే ఇంట్లో ఉన్న మగవాళ్ళు అయితే ఇంకా కాకర పువ్వులు కానీ ఏవైనా వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఇంకా అందరం ఒక్కొక్కటి వెలిగించాలి అక్కడ. సో చూసారు కదా, ఇది ఆమ్దం కర్ర అనమాట. ఆమ్దం కర్రకి ఇలా చేస్తామన్నమాట. ఇంకా అక్కడ పెట్టడానికి ఏం అవ్వట్లేదు, అలాగే అనేసి ఇంకా అక్కడ సెట్ చేస్తున్నాము. అది వచ్చేసి చెరుకు చిగురు అనమాట. చిగురుకి దూది చుట్టేసి దానికి ఆయిల్ పెడతాము, అది వెలిగిస్తామన్నమాట. సో ఇప్పుడు అది వెలిగించేసిన తర్వాత అక్కడ రెండు కాకర పువ్వులు అయితే వెలిగించేసి ఇంకా కిందకైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి పటాకీలు అయితే కాల్చాలి. మా వారు అయితే అసలు అతనికైతే ఇంట్రెస్టే ఉండదండి పటాకీలు కాల్చడానికి, కానీ నన్ను కొనేస్తారు ఎందుకో తెలియదు. సో వీడియో అయితే ఇదేనండి, చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంక మొత్తం వాయిస్ ఇవ్వాలంటే నా వల్ల కాదు, అందుకే మ్యూజిక్ అయితే పెట్టేస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో ఇంకా మా ఇంట్లో అయిపోయిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక వీళ్ళ ఇంట్లో హడావుడి ఉంది, ఫోటోలు అయితే అవుతున్నాయి అనమాట. మా గౌతమి అమ్మ బెంగళూరు నుంచి అయితే అప్పుడే వచ్చింది కదా, దివాళీకి ఒక 2 డేస్ ముందు అయితే వచ్చిందనమాట. ఇంకా తనదైతే కొత్త డ్రెస్ మేమే కుట్టామన్నమాట. ఇంకా దాంతో ఫొటోస్ దిగుతూనే ఉంది. ఇంకా నేను వెళ్ళేసరికి ఫొటోస్ అవుతూనే ఉన్నాయి, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అసలు ఫొటోస్ దిగుతూనే ఉంది మా గౌతమి అమ్మ. సో చూసారు కదా, ఇంకా ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగుతూ ఉంది. నేను వీడియో తీస్తుంటే తీయకు తీయకు అనేసి అయితే అంటుంది. సో నేనైతే ఎందుకు తీయనని చెప్పేసి తీస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఇక్కడైతే మా అక్క వాళ్ళ ఇంట్లో హడావుడి అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు అందరం కలిసి ఇంకా కిందకైతే వెళ్ళి ఇంకా పటాకీలు అయితే కాల్చాలి కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్ళాము. చాలా బాగుందన్నమాట ఈ ఇయర్ అయితే, నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకా మా గౌతమమ్మ ఉంది కాబట్టి ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట. ఇక్కడ మా వారైతే అలా కూర్చుంటారండి, తనకి అసలు పటాకీలు అంటే అసలు నచ్చదు. సో చూసారు కదా, అందరం వెళ్తున్నాం కానీ తనైతే రాలేదు, లాస్ట్లో వచ్చారనమాట. ఇక్కడైతే వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అయితే ఫోటోలు దిగుతూ ఉన్నారు.
ఎందుకు చూడాలి ఇద్దరికైనా అన్నాను.
ఎక్కడ
ఫోటో వస్తే చూడు.
బాగా నవ్వచ్చు కదా. ఏంటి గౌతమి కొత్త డ్రెస్ వేసింది మరి ఎక్కడ అప్ప కొంటుంది. వెళ్ళు ప్రంతి నువ్వు కూడా. బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉంది,
బాగుంది కానీ అది వేస్తుంటే బాగుంది.
ఇల్లు గ్రే అది.
గౌతమ్కి వచ్చింది.
అమ్మ ఎంత బతిమలాడుతానమ్మా. హాయ్ చేయి, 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 హాయ్ చేయి చింటూ. అబ్బో డ్రెస్ మీ అన్నది ఇది సేమా, బాగుంది బాగుంది డ్రెస్.
ఇటు తిరుగు గౌతమ్, ఇటు తిరుగు.
హ్యాపీ దివాళీ.
మీ పేసులు కనబడడంలే.
హ్యాపీ దివాళీ. అలాగా
జస్ట్ ఫోటో తీరి వేస్ట్ కాడు.
సో ఆ రోజైతే చాలా ఫోటోలు అయితే దిగామండి. ఇంక మా అక్క వాళ్ళ ఇంట్లో ఫొటోస్ అయితే నీట్గా వస్తున్నాయని చెప్పేసి ఇంక మా అక్క వాళ్ళ ఇంట్లో కూడా ఒక్కొక్కరము ఇద్దరేసము ఫ్యామిలీ ఇలా చాలా ఫొటోస్ అయితే దిగాము. సో ఇక్కడ చూసారు కదా, మా ఫ్రెండ్ అమ్మ అయితే ఆఫ్ సారీ వేసుకుంది, తను కూడా చాలా ఫొటోస్ అయితే దిగిందనమాట. ఇంక రెడీ అయిన తర్వాత ఎవరిమైనా అంతే కదండి, ఫొటోస్ దిగడం ఇంకా ఇష్టపడతాము ఎక్కువగా, మళ్ళీ ఎలా రెడీ అవుతామా లేదనేసి ఇంకా ఫొటోస్ అయితే ఎక్కువగా దిగుతూ ఉంటాం కదా. సో చూసారు కదండి, వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.